Purchasing అని అంటారు, అది కూడా అఫెన్స్ కిందకి వస్తుంది. Not possessing authentic tags, దానికి ట్యాగ్స్ ఉన్న ప్రతి దానికి అవి కూడా లేకపోవడం. సెల్లింగ్ గ్రెయిన్ యాజ్ సీడ్, ఇందాక ముందు చెప్పాను, grain as a seed. And every container, bag, pouch, box, tin of seeds should have proper labelling ఉండాలి క్లియర్గా. And seed producer, public or private companies, is responsible for the information. ఆ ఇన్ఫర్మేషన్ని ఎవరైతే అమ్ముతున్నారో క్లియర్గా ఉండాలి. ఇవే కాకుండా ప్రొసీజర్ ఏంటి, ఎట్లా దాన్ని గోడౌన్స్ కానీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తే కానీ, తర్వాత ట్రాన్స్పోర్ట్లో మధ్యలో ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము టాస్క్ ఫోర్స్ టీము ఇది చేస్తుంది. అదే కాక task force, separate task force, CP task force కూడా దీని మీద నిఘా పెట్టి ఉంటుంది. సో ఎక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము రైడ్ చేస్తాము, దాని తర్వాత సీజ్ చేస్తాము, దాని తర్వాత కేసులు కూడా, క్రిమినల్ కేసులు కూడా అవుతాయి. So this is my warning and this is my information to all the people, especially రైతులు మీరు కొనకుండా ఉండాలని ఆలోచిస్తున్నాను, అభ్యర్థిస్తున్నాను. Thank you.